హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళ కోసం అయితే నాలుగైదు రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, అవి ఫాస్ట్గా ఎలా చేసేసుకోవాలో అయితే మీతో షేర్ చేస్తాను. ఒక వంట చేయాలి అంటే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ అయినా పడుతుంది కదా. అలా కాకుండా నేను వన్ అండ్ హాఫ్ అవర్లోనే ఐదు రకాల రెసిపీస్ ఫాస్ట్గా ఎలా చేసేసుకోవాలో అయితే షేర్ చేసేస్తాను. ఈ రోజైతే నేను బీరకాయతో రోటి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను, సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను, పొట్లకాయతో పెరుగు పచ్చడి చేస్తున్నాను, బీట్రూట్ తాలింపు చేస్తున్నాను, పాయసం కూడా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గెస్ట్లు అయితే రేపు వస్తున్నారు అని తెలిసినప్పుడు అయితే నేను ముందు రోజే ఏ వంట చేయాలి, ఎలా చేయాలి అని అయితే కొంచెం ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసి పెట్టేసుకుంటాను. ఏదన్నా నానబెట్టాల్సినట్టు ఉన్నాయి అంటే నానబెట్టేసుకుంటాను. ఏదైనా వెజిటేబుల్స్ ఎక్కువ టైం తీసేసుకుంటుంది కట్ చేయడానికి అంటే అవి కూడా ముందు రోజే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఈరోజైతే నాకు ముందు రోజు చేయాల్సిన పని లేదు లేదనమాట, అప్పటికప్పుడే చేసేసుకునేలాగానే ఉన్నాయి. అందుకని మార్నింగ్ లేవగానే నేనైతే కొంచెం సబ్బియ్యం నానబెట్టేసుకున్నాను, రైస్ అయితే నానబెట్టేసుకున్నాను, కందిపప్పు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ బాగా నానాయి అంటేనే ఫాస్ట్గా వంటలు కూడా చేసేసుకోవచ్చు. ఈరోజైతే నేను మార్నింగ్ మా కోసం ఏం బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, అదే లంచ్లో కూడా వచ్చేలాగా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈరోజైతే బీరకాయతో రోటి పచ్చడి ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. బీరకాయ నేను ఎప్పుడు కట్ చేసా కానీ స్టార్టింగ్ పార్టు ఎండింగ్ పార్టు ఉంటుంది కదా, ఈ రెండింటిని కట్ చేసిన వెంటనే వాటిని అయితే కొంచెం టేస్ట్ చూస్తాను, వాటిలో ఏదైనా చేదు ఉందా లేదా బాగుందా అని చెప్పేసి. ఎలాగో అది పారేసే పీసే కాబట్టి మనం టేస్ట్ చూసినా పెద్దగా ఇబ్బంది ఏం ఉండదు. ప్యాన్ అయితే పెట్టేశాను స్టవ్ మీద, దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, కొన్ని అయితే ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. తర్వాత కట్ చేసినటువంటి బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసి అయితే కొంచెం సేపు మగ్గి చేసేసుకోవాలి. నాకు పచ్చళ్ళ కోసం ఆల్రెడీ పౌడర్ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు లాంటివి అయితే ఏది యాడ్ చేయడం లేదు, ఆ పౌడరే కొంచెం అయితే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఆల్రెడీ బీరకాయ ముక్కలు కొంచెం మగ్గిపోయాయి. దీనిలో అయితే కొంచెం గార్లిక్ పీసెస్ యాడ్ చేశాను, కొంచెం అయితే చింతపండు యాడ్ చేసుకున్నాను. రోల్ అయితే కూడా కడిగేసి వచ్చానమాట. ఆల్రెడీ వేయించినటువంటి పీనట్స్ ఉన్నాయి. ఈ బీరకాయ ముక్కలు మగ్గే లోపల పీనట్స్ని అయితే కొంచెం నేను దంచి పెట్టేసుకుంటాను. మా ఇంట్లో ఎప్పుడు నేను రోటి పచ్చడి ప్రిపేర్ చేసా కానీ అవైతే కొంచెం కారం ఎక్కువ అయిపోతున్నాయి, నేను ఒక్కదాన్నే తినాల్సి వస్తుంది అనమాట. అందుకని ఈరోజు జాగ్రత్తగా చేస్తున్నాను, కారం తక్కువగా వేసి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత దీనిలో అయితే ఉప్పు కూడా యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసుకుంటాను. పీనట్స్ని అయితే కొంచెం మెత్తగా దంచేసాను అనమాట. మీరు ఎంత బాగా పీనట్స్ దంచితే అంత మంచి టేస్ట్ ఉంటుంది, బాగా పచ్చడిలో కలిసిపోతాయి కాబట్టి. అదే మిక్సీ జార్లో వేసి తిప్పాము అనుకోండి, ఒక నిమిషంలో బాగా మెత్తగా అయిపోతాయి. చేత్తో దంచాలంటే మాత్రము ఒక twenty to twenty five minutes అయితే తీసేసుకుంటుంది అనమాట. ఎక్కువ టైమే పడుతుంది పచ్చడి ప్రిపేర్ చేయడం కోసము. పీనట్స్ అయితే బాగా మెదిగిపోయాయి. దీనిలో అయితే పచ్చడిలో వేసుకున్నటువంటి పౌడర్ అయితే కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే బాగా దంచేసుకోవాలి.
ఈ మిశ్రమాన్ని తీసైతే పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఎండుమిర్చి యాడ్ చేసుకొని రోట్లో ఇంకొంచెం సేపు అయితే దంచుతున్నాను. మనం బీరకాయతో కూడా ఎండుమిర్చి యాడ్ చేస్తే అంత బాగా ఏమీ మెదగదనమాట. అందుకని ఫస్ట్ అయితే ఎండుమిర్చి మెదిగిచ్చేసుకోవాలి. దాని తర్వాత బీరకాయ ముక్కలు, చింతపండు, గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకుని ఇంకొంచెం సేపు అయితే బాగా మెత్తగా చేసేసుకోవాలన్నమాట. మీరు వేసుకునేటువంటి చింతపండుని బట్టి అయితే కారం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. నేను చింతపండు తక్కువగా యాడ్ చేస్తున్నాను కాబట్టి కారం కూడా చాలా తక్కువగానే పడుతుంది అనమాట. ఇప్పటికైతే చూడండి బీరకాయలు కూడా బాగా మెదిగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా పీనట్ పౌడరు, దాన్ని కూడా యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే బాగా దంచేయాలి. మీకు బీరకాయ ముక్క కనిపించకూడదు అంటే ఎక్కువసేపు దంచాలి. బీరకాయ ముక్క అనేది మీకు కొంచెం కనిపించినా పర్లేదు అనుకుంటే కొంచెం సేపు దంచినా సరిపోతుంది. రైస్లో తినేటప్పుడు అయితే బీరకాయ ముక్క కనిపించినా పర్లేదు. ఇడ్లీ దోశల్లో తినాలి అంటే బీరకాయలు కనిపిస్తే అంత బాగుండదు అనమాట. నేనైతే ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కొంచెం గట్టిగానే దంచేసాను. కావాలంటే మళ్ళీ ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడైతే రోలు కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. తిరుగుమాత అయితే వేసేసుకుంటున్నాను. సాల్ట్ అనేది కొంచెమే ఉంది డబ్బాలో అని చెప్పి అయితే ఇంకొంచెం యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ పచ్చడి అనేది మీరు ఇడ్లీ దోశలో తింటే ఉప్పు అనేది తక్కువగానే పడుతుంది. లేదు అన్నంలో కంటే కొంచెం ఉప్పు అనేది ఎక్కువగానే పడుతుంది. మనకు ఆల్రెడీ ఇడ్లీ దోశలో ఉప్పు ఉంటుంది కాబట్టి తక్కువ ఉన్నా పర్లేదు. రైస్లో ఉప్పు వేయం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. తిరుగుమాతకైతే నేను కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, ఎండుమిర్చి కొంచెం యాడ్ చేశాను, ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు యాడ్ చేసుకున్నాను. దీనిలో కొంచెం అయితే ఇంగువ కూడా యాడ్ చేస్తాను. ఈ పోపు వేగే లోపలైతే నేను ఇడ్లీ పిండి కూడా మాకు ఎంత కావాలో ఇప్పుడు దోశలు వేసుకోవడం కోసము అంతైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక ఆరు గంటల పిండి అయితే సరిపోద్ది అనమాట. రేపటికి ఇంకొక ఆరు గంటల పిండి అయితే తీసి లోపల పెట్టేశాను ఫ్రిడ్జ్లో, రేపటికి కూడా వచ్చేస్తుంది అని చెప్పేసి. తిరుగుమాత బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చళ్ళలో తీసి అయితే కలిపేస్తున్నాను. నేను ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. పచ్చళ్ళలో కొంచెం లూజ్గా ఉంటేనే దోశల్లోకి ఇడ్లీలోకి బాగుంటుంది అని చెప్పేసి. రైస్లో తినేటప్పటికైతే అది అట్లాగో గట్టిగానే అయిపోతుంది. పీనట్స్ ఉన్నాయి కదా, అవే తీసేసుకుంటాయి వాటర్ అంతా. దోశ అయితే ఫస్ట్ వేసేసుకున్నాను. నేనైతే తినేస్తున్నాను దోశని. మేము తినే రెండు దోశల కోసము రెండు మూడు సార్లు స్టవ్ వెలిగించి దోశలు పోయాలంటే అంత బాగా రావన్నమాట దోశ ప్యాన్ మీద. అందుకని ఇప్పుడు నేను మా అమ్మాయి తినేసాము. ఇంకా రెండు దోశలు పోసేసి అయితే హాట్ బాక్స్లో వేసేస్తున్నాను. ఇంతటితో అయితే టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిపోయినట్టేను. ఇంకా లంచ్కి ఏం కావాలో దాని పనులు అయితే చూసేసుకోవాలన్నమాట. నిన్న పొట్లకాయ తాలింపు చేశాను అనమాట. దానిలోంచి కొంచెం పొట్లకాయ ముక్కలు అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈరోజు పొట్లకాయతో పెరుగు పచ్చడి చేద్దాము అని చెప్పేసి ఆల్రెడీ కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కాబట్టి దీనిలో అయితే కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేస్తాను. నేను మార్నింగ్ నుంచే బయట పెట్టుకో ఉండాల్సింది, కూలింగ్ అన్నా తగ్గుండేది. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే ఇప్పుడు నేను ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసి పక్కన పెడుతుంటే అవంత బాగా ఏం మిక్స్ అవ్వలేదన్నమాట. వాటర్ కూడా ఎక్కువ రాదేమో అనిపించింది. ఒక సైడ్ అయితే నేను రైస్ కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే కుక్కర్లో పప్పు కూడా పెట్టేస్తున్నాను అనమాట. వాటికైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుంటున్నాను.
ఇంకా కుక్కర్లో పప్పు ఉడికించుకునేటప్పుడే నేను దీనిలో టమాటో కూడా యాడ్ చేసి అయితే ఉడికిచ్చేస్తాను. బాగా మెత్తగా అయిపోతుంది. చింతపండు మనం కొంచెం తక్కువగా యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండు టమాటోస్ యాడ్ చేసేసాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పప్పు ఉంటుందేమో అంతేను. ఫోర్ విజిల్స్ ఇస్తే చాలు, పప్పు అయితే కుక్ అయిపోతుంది. పాయసం చేయడం కోసం అయితేనేమో ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని దానిలో అయితే మిల్క్ యాడ్ చేస్తున్నాను. సబ్బియ్యం ఆల్రెడీ నేను మార్నింగే నానబెట్టేసుకున్నాను కాబట్టి అవి బాగా నానిపోయి ఉంటాయి. మిల్క్ బాగా బాయిల్ వచ్చిన తర్వాత సబ్బియ్యం యాడ్ చేస్తే మిల్క్లోనే కుక్ అయిపోతాయి అన్నమాట. ఇలా కాకుండా మీరు అప్పటికప్పుడే సబ్బియ్యముతో పాయసం చేయాలి అంటే ఫస్ట్ వాటర్ వేసుకొని సబ్బియ్యం అయితే కుక్ చేసేసుకోవాలి. నేనైతే కొంచెం చింతపండు కూడా నానబెట్టేస్తున్నాను సాంబార్ చేయడం కోసము. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద అయితే సాంబార్కి పెట్టేసాను అనమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసి వచ్చాను. ఇక్కడైతే గార్లిక్ పీసెస్, ఆనియన్ పీసెస్ అయితే కూడా కట్ చేసుకుంటున్నాను. తిరుగుమాతలో అయితే ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కొంచెం అయితే ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ కూడా నేను ముందుగా ఏమీ కట్ చేసుకోవడం లేదు, ఇప్పటికిప్పుడే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర బాగా మగ్గిపోయిన తర్వాత అయితే దీనిలో గార్లిక్ పీసెస్ కొన్ని, ఆనియన్ పీసెస్ కొన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపలే నేనైతే బెండకాయలను కూడా ముక్కల్లాగా కట్ చేసుకుంటాను. నాకైతే కుక్కర్కి విజిల్ వస్తుందంటే చాలా భయం వేస్తుంది అనమాట. ఎన్నో వంటలు చేస్తుంటా కానీ కుక్కర్ విజిల్ అంటేనే చాలా భయము. అది ఉన్నట్టుండి వస్తుంది కాబట్టి నేను ఏదో ఆలోచించుకుంటూ వంట చేసుకుంటూ ఉంటాను. ఆ సౌండ్ వినంగానే నాకైతే భయం వేసేస్తుంది. కుక్కర్ పేలుతుంది అని తెలిసినప్పటి నుంచి అయితే ఇంకా భయం ఎక్కువైపోయిందనమాట. ఇవి మనకి ఏది తెలియదు అనుకోండి, వాటి గురించి అయితే పెద్దగా ఆలోచించము. నార్మల్గా మనం ఎలా వంట చేసుకుంటూ ఉంటామో అలాగే చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఎక్కడన్నా ఎవరికైనా ఏదైనా జరిగింది అని తెలుస్తుంది కదా, అప్పటి నుంచి అయితేనే మనకి ఇంకా భయం అనేది ఎక్కువ వేసిపోతుంది. ఈ మధ్య జరిగినటువంటి ఫ్లైట్ ఇన్సిడెంట్ ఉంది కదా, అది తెలిసినప్పటి నుంచి అయితే ఇంకా ఫ్లైట్ ఎక్కాలంటేనే భయం వేస్తుంది అనమాట. మా అమ్మాయితో మాటల్లో వచ్చి చెప్తూ ఉన్నాను, ఇంకా నాకు ఫ్లైట్ ఎక్కాలంటేనే భయం వేస్తుంది, ఇంక నేను ఫ్లైటే ఎక్కను అని చెప్పాను. అయితే నువ్వు ఇంకా ఇండియాకు కూడా పోలేవు, ఇక్కడే నాతోనే ఉండిపో అని అయితే చెప్పింది. నేను ఫస్ట్ టైం ఫ్లైట్ అయితే టూ థౌజండ్ నైన్లో ఎక్కాను. అప్పుడైతే నాకు జీరో నాలెడ్జ్, ఫ్లైట్ అంటే ఏందో కూడా తెలియదు. అప్పుడు ఏది భయం లేదు కాబట్టి హ్యాపీగా ఎక్కేశాను. ఇప్పటికి నేను ఎన్నిసార్లు ఫ్లైట్ ఎక్కానా అని అయితే ఒకరోజు కౌంట్ చేద్దామని ట్రై చేశాను. కాకపోతే అంత బాగా క్యాలిక్యులేట్ చేయలేకపోయాను అనమాట. నాకు తెలిసి ఒక ఫిఫ్టీ టైమ్స్ పైనే ఎక్కుంటాను. అన్నిసార్లు ఫ్లైట్ ఎక్కా కానీ నాకైతే పెద్దగా భయం ఏమీ అనిపించలేదు. ఇంకా మీదట ఎక్కాలి అంటేనే భయం వేస్తుంది. పాయసం కోసం అయితే మిల్క్ బాగా కాస్తూ ఉన్నాను కదా, మిల్క్ బాయిల్ వచ్చిన తర్వాత అయితే నేను నానబెట్టినటువంటి సబ్బియ్యం అయితే కొంచెం యాడ్ చేసుకున్నాను. దీంతో పాటు అయితే కొంచెం సేమియా కూడా యాడ్ చేసుకొని వాటిని అయితే కుక్ చేసుకోవాలి. నేను పక్కన వండేటువంటి వంటలు వాటిలో పడతాయేమోనని చెప్పి అయితే మూత పెట్టి కుక్ చేసేస్తున్నాను.
సాంబార్ కోసం అయితే ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి. దీనిలో అయితే నేను బెండకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాను. కొంచెం అయితే సాంబార్ పౌడర్ యాడ్ చేశాను, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అయితే కారం కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈరోజు నేను బెండకాయ సాంబార్ మాత్రమే చేస్తున్నాను అనమాట. అందుకని ఓన్లీ బెండకాయ ముక్కలే యాడ్ చేసుకున్నాను. ఇంకా మిగతా ఏ వెజిటేబుల్స్ అయితే ఏమీ యాడ్ చేయడం లేదు. బెండకాయ సాంబార్లో ఇంకా ఏ వెజిటేబుల్ యాడ్ చేసా కానీ అంత మంచి టేస్ట్ ఉండదు. అందుకని ఓన్లీ బెండకాయ ముక్కలతోనే సాంబార్ అయితే చేసేసుకోవాలి. ఇవైతే కొంచెం ముక్కలు మగ్గుతూ ఉన్నాయి. దీనిలో అయితే కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేస్తాను. నేనైతే చింతపండు రసం చాలా తక్కువగానే యాడ్ చేస్తాను. బెండకాయ ముక్కలను అయితే కొంచెం సేపు మగ్గిచ్చేసుకోవాలి. ఇప్పుడు పాయసంకి అయితే ఫినిష్ చేసేస్తాను రెసిపీ అంతా. ఆల్రెడీ బాగా కుక్ అయిపోయినాయి. సేమియా కుక్ అయిపోయింది, సగ్గుబియ్యం కూడా కుక్ అయిపోయినాయి. దీనిలో అయితే నేను కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసేస్తున్నాను. మీరు కావాలి అంటే దీనిలో షుగరు, బెల్లము ఏదో ఒకటైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టినాను కాబట్టి కొంచెం తిగ్గా అయిపోయింది. అదే బయటే ఉండుంటే ఇంకొంచెం లూజ్గానే ఉండుండేది. పాయసంలో అయితే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ నా దగ్గర అయితే ఫ్రై చేసినటువంటి క్యాషూ నట్స్ ఉన్నాయి, వాటిని అయితే కొన్ని యాడ్ చేసేస్తున్నాను. ఎక్కువగా మనకు రోస్టెడ్ క్యాషూ నట్స్లో సాల్ట్ యాడ్ చేసి ఉంటారు, వీటిలో అయితే సాల్ట్ కూడా ఏమీ యాడ్ చేయలేదన్నమాట. వీటిని అయితే నేను శామ్స్ క్లబ్ నుంచి తీసుకొని వచ్చాను. ఇంకా ఎలాగో మనకు ఫెస్టివల్స్ వస్తూ ఉంటాయి, ప్రసాదాలు చేసుకోవాలి కదా. గీలో వేసి ఫ్రై చేసుకుంటూ ఉంటే మనం అటు పోయి ఇటు వచ్చే లోపల అవి అయితే మాడిపోతాయి. అందుకని నేను ఈ ప్యాకెట్ అయితే తీసుకొచ్చి పెట్టేసుకుంటాను, నాకు మార్నింగ్ ఈజీగా అయిపోతాయి అని చెప్పేసి. ఫైనల్గా అయితే నేను పాయసంలో కొంచెము గీ కూడా యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసి అయితే ఒక సర్వింగ్ బౌల్లో తీసి పక్కన పెట్టేశాను. పాయసం అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. బెండకాయ ముక్కలు కూడా అయితే కొంచెం కుక్ అయిపోయాయి. ఇప్పుడు నేను పప్పును కూడా కొంచెం మెత్తగా చేసేస్తున్నాను. పప్పు అయితే నాకు మిక్సీలో వేసి తిప్పే అంత మెత్తగా ఏమీ అవసరం లేదనమాట. ఇలా నేను ఎక్కువ చేత్తోనే నలిపేస్తాను. ఎక్కువ మంది అయితే మిక్సీలో తిప్పుతూ ఉంటారు, అలా వేస్తే అసలు టేస్టే ఉండదు. ఇలా చేస్తేనే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం పప్పు అనేది మీకు కనిపిస్తూ ఉండాలి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. ఎలాగో నాకు ఇప్పుడు పెరుగు పచ్చడికి వాటన్నిటికీ కరివేపాకు కావాలి అని చెప్పి అయితే కరివేపాకు ప్యాకెట్ తీసుకొచ్చాను. అందుకని ఇప్పుడు సాంబార్లో కూడా కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అయితే నేను సాంబార్ టేస్ట్ చూశాను, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనిపిస్తే ఇంకా మూత పెట్టేసి బెండకాయ ముక్కలు కుక్ అయ్యేంత వరకు అయితే సాంబార్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి జింజర్ అయితే యాడ్ చేసుకున్నాను. కొన్ని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీకు కావాలంటే ఇక్కడ అల్లము, పచ్చిమిర్చి రెండింటిని పేస్ట్ లాగా చేసైనా కూడా యాడ్ చేసుకోవచ్చు పెరుగు పచ్చడి కోసము. నేనైతే గ్రీన్ చిల్లీ వాడడం లేదు, అందుకనేసి ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పొట్లకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలి.
పొట్లకాయ ముక్కలు అనేటివి కుక్ అయ్యేంత వరకు. పొట్లకాయ ముక్కలు అయితే బాగా కుక్ అయిపోయిన తర్వాత దీనిలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి, కొంచెం అయితే పసుపు యాడ్ చేసుకోండి, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, కొంచెం అయితే కరివేపాకు కూడా యాడ్ చేశాను. మీకు కావాలి అంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కొత్తిమీర ఏమీ యాడ్ చేయడం లేదు. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఒక చిన్న గిన్నెలో తీసి పెట్టేసుకొని చల్లారనిచ్చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడైతే పెరుగేమీ యాడ్ చేయకూడదు, అందుకని కొంచెం బాగా చల్లారిన తర్వాతే పెరుగు యాడ్ చేయాలి. ఇప్పుడు నేను అదే ప్యాన్లోనే కొన్ని garlic pieces, onion pieces add చేశాను. కొంచెం అయితే ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టినటువంటి బీట్రూట్ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి మూత పెట్టేసుకొని ఈ బీట్రూట్ ముక్కలు అయితే మగ్గిచ్చేసుకుంటాను. ఇవి మగ్గడానికి చాలా ఎక్కువ టైం తీసేసుకుంటుంది. ఈ లోపలైతే నేను గిన్నెలు ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే కడిగి పెట్టేసుకుంటాను. పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది. బీట్రూట్ అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే బాగా కుక్ చేశాను అనమాట. ఇవి ఆల్మోస్ట్ కుక్ అయిపో వచ్చేసాయి. ఇప్పుడైతే నేను దీనిలో కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే పసుపు యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే కారం కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిలో అయితే పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేస్తున్నాను. ఈ బీట్రూట్ తాలింపులో పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీకు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేస్తే నైట్ వరకు కర్రీ అయితే ఉండదు. కొంచెం చూసి అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడు ఎర్లీగానే చేసేస్తున్నాను, అందులోనూ ఒక్క బీట్రూట్తోనే చేస్తున్నాను కాబట్టి మాకైతే ఫాస్ట్గానే కర్రీ అయిపోతుంది. బీట్రూట్ ఫ్రై అనేది మీకు నైట్ వరకు ఎక్కువసేపు ఉండాలి అంటే మీరైతే దీనిలో పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకోవద్దు, ఓన్లీ పప్పుల పొడి అయితే యాడ్ చేసుకోండి. నేను కొంచెం పచ్చి కొబ్బరి తురుము, కొంచెం అయితే పప్పుల పొడి కూడా యాడ్ చేసేసాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అయితే ఈ బీట్రూట్ తాలింపు కూడా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసాను. ఇప్పుడైతే పెరుగు పచ్చడి ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. పొట్లకాయ ముక్కలు కూడా బాగా చల్లారిపోయినాయి. దీనిలో అయితే తగినంత పెరుగు యాడ్ చేసేస్తున్నాను. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయడం లేదు, మీరు కావాలంటే కొంచెం వాటర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఇంకా పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. సాల్ట్ అయితే ఇప్పుడు చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోండి. దీన్ని కూడా అయితే నేను ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకుంటాను. సాంబార్ కూడా కుక్ అయిపోయిందనమాట. దాన్ని కూడా అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసి పెట్టేసుకుంటే వంటలు అయితే కూడా అయిపోతాయి. నేను మార్నింగే పచ్చడి చేసేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నాకు ఈ వంటలన్నీ చేసి గిన్నెలు కడగడానికి అయితే ఒక వన్ అండ్ హాఫ్ అవరే టైం పట్టింది, అంతకన్నా ఎక్కువ ఏమీ పట్టలేదు. నేను మధ్య మధ్యలో రెస్ట్ అంటూ ఏది తీసుకోలేదనమాట. కంటిన్యూస్గా పని అయితే చేసేస్తున్నాను కాబట్టి వంట అయితే ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగి నీట్గా పెట్టేశాను కిచెన్ కూడా. Thank you so much for watching అండి.